Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈ ఎపిసోడ్లో గతానికి భిన్నంగా నేను ఒక సినిమా గురించి చెప్పదలుచుకున్నాను. ఉత్తరాదిన ఒక హిందూ శాఖ నూట యాభై సంవత్సరాల క్రితం పాటించిన ఒక దుస్సంప్రదాయం మీద కర్సన్ దాస్ ముల్జీ అనే ఒక జర్నలిస్ట్ చేసిన పోరాటమే ఈ చిత్రకథ. మత విమర్శ చేయగానే చాలామందికి మనోభావాలు నొచ్చుకుంటాయి. సమాజంలో వచ్చిన సంస్కరణలన్నీ మత విమర్శ పునాదిగానే వచ్చాయన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. మతంలో ఉన్న లోపాలను కానీ సంప్రదాయాల్లో ఉన్న చెడుని కానీ ఎవరైనా ఎత్తి చూపితే దాన్ని సంస్కరించుకోవాల్సిన అవసరం ఉందేమో, మార్చుకోవాల్సిన అవసరం ఉందేమో అని చెప్పి ఆలోచించడం మానేసి విమర్శించిన వాళ్ళ మీద దూషణ పర్వాలకు దిగడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. అది మన కుసంస్కృతిని తెలియజేస్తుంది. గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఒక నూట అరవై నూట డెబ్బై సంవత్సరాల క్రితం శుద్ధాద్వైత శాఖ అని చెప్పబడే పుష్టిమార్గ శాఖ వారు వారు వల్లభాచార్య అనుచరులు అని చెప్పి తెలుస్తుంది. వాళ్ళు పాటించిన ఒక సంప్రదాయం మీద జరిగిన పోరాట గాథ అది. పద్దెనిమిది వందల అరవై రెండులో ముంబై హైకోర్టులో ఈ కేసు దాఖలైంది. ఆ కేసు నేపథ్యం ఏమిటంటే, పుష్టి మార్గ శాఖకు చెందిన వాళ్ళు అప్పట్లో కింది కులాల మహిళల్ని చరణ సేవ అనే పేరు మీద పెళ్లికి ముందు అనుభవిస్తూ ఉండేవారు. ఈ దుస్సంప్రదాయం మీద కర్సన్ దాస్ మూల్జీ అనే అతను పద్దెనిమిది వందల అరవై అరవై రెండులో బొంబాయిలో కోర్టుకు ఎక్కడం జరిగింది. ఈ నేపథ్యంలో మత గురువులకి అతనికి జరిగిన పోరాటం, అప్పటి సంప్రదాయాలు ఏ రకంగా ఉండేవి, ఆ రోజుల్లో అంటరాని వాళ్ళ పరిస్థితి ఎంత హీనంగా ఉండేది, చరణ సేవ పేరు మీద కింది కులాల స్త్రీలని భగవత్ స్వరూపులుగా చెప్పుకునేటువంటి మత గురువులు అనుభవించినప్పటికీ కూడా దాన్ని కింది కులాల స్త్రీలు అప్పట్లో అదేదో ఘనతగా భావించేవారన్న విషయం ఈ సినిమా చూస్తే అర్థం. ఈ సినిమాని హిందీ భాషలో తీయగా మొన్న జూన్ పద్నాలుగో తారీఖున విడుదలకి సన్నాహాలు జరిగితే పుష్టి మార్గ శాఖ అని పిలువబడే హిందూ వర్గాల మీద కొన్ని కులాల వాళ్ళు లేదా వర్గాల వాళ్ళు దాడికి దిగేటువంటి అవకాశం ఉంది, లేదా అల్లర్లు జరిగే అవకాశం ఉంది, ఆ సినిమా విడుదలని నిలిపి చేయమని చెప్పి కొంతమంది గుజరాత్ కోర్టుకి ఎక్కితే కోర్టు కేసు ఉన్న మూల థియేటర్లలో ఆ సినిమాని విడుదల చేయడం మానేసి Netflix ద్వారా జూన్ ఇరవై ఒకటో తేదీన దాన్ని విడుదల చేయడం జరిగింది. మనిషి రోజు రోజుకు జ్ఞానవంతుడవుతున్నాడు, నాగరికత పెరుగుతోంది. పెరిగిన నాగరికత నేపథ్యంలో, తాను ఆర్జించిన జ్ఞానం నేపథ్యంలో మతాంశాల్లో కూడా ఎక్కడైనా మార్పు అవసరమైతే కాలక్రమంలో చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టే సమాజంలో ఇన్ని సంస్కరణలు సాధ్యమయ్యాయి. చాలామందికి బహుశా తెలియకపోవచ్చు, గతంలో శూద్రుల కుటుంబాల్లో పెళ్లి జరిగితే ఆ పెళ్లి కూతుర్ని మొదటి రాత్రి అనుభవించేటువంటి హక్కు పురోహితులకు ఉండేది. ఆంగ్లేయులు పాలిస్తున్న రోజుల్లో చాలా దురాచారాలని నిర్మూలించడం కోసం చట్టాలు తీసుకొచ్చిన రీతిగానే పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఆ దురాచారాన్ని నిషేధిస్తూ ఆంగ్లేయులు చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టం వచ్చిన తర్వాత కూడా ప్రత్యేకించి ఒక శాఖకు చెందిన మత గురువులు కింది కులాల్లో ఉన్న మహిళల్ని చరణసేవ పేరు మీదుగా పిలిపించి వాళ్లతో శారీరకంగా కలిస్తే అదేదో తమకు గొప్ప వరం లభించినట్టుగా ఆనాటి మహిళలు భావించేవారంటే సమాజం ఏ స్థాయిలో ఉండేది ఆ రోజుల్లో. దాన్ని తప్పుపడుతూ ఒక జర్నలిస్టు బలమైన శక్తులకు వ్యతిరేకంగా ఎలా పోరాటం చేశాడు అని చెప్పి సినిమాలో చాలా బాగా చూపెట్టడం జరిగింది.
దయచేసి మీరు కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. సమాజ హితం కోరే వాళ్ళందరూ ఇప్పుడు మనం ఎలాగున్నామో కాకుండా గతంలో ఎలా ఉండేవాళ్ళం, ఎలా మార్పు చెందుతూ వచ్చాం, భవిష్యత్తులో కూడా మార్పు చెందవలసిన అంశాలు ఏమున్నాయి, వాటికి మనం మానసికంగా సిద్ధపడాలా అక్కర్లేదా, ఇలాంటి విషయాల మీద పునఃపరిశీలన చేసుకోవడానికి ఇటువంటి చిత్రాలు దోహదపడతాయి. ఆ సినిమాలో జరిగిన స్టోరీ వాస్తవం అని చెప్పడం కోసం అప్పట్లో నిజంగా పోరాటం చేసిన వాళ్ళు ఎవరు, వారి వివరాలు ఏమిటన్న విశేషాలను కూడా ఈ సినిమా చివరిలో చూపెట్టడం జరిగింది. ఇది పద్దెనిమిది వందల అరవై రెండులో జరిగిన కేసు. మహాత్మా జ్యోతిరావు ఫూలే చరిత్ర చదివిన వాళ్ళు ఉంటే ఈ కేసు జరిగిన పది సంవత్సరాలకి జ్యోతిరావు ఫూలే ఒక కుటుంబంలో, అంటే తన స్నేహితుడి కుటుంబంలో పురోహితుడిని పిలవకుండా పెళ్లి చేస్తే జ్యోతిరావు ఫూలే మీద, అతని స్నేహితుడి మీద అప్పటి పురోహిత వర్గం కోర్టుకు వెళ్ళింది. హిందూ స్మృతుల ప్రకారం పెళ్లి చేసేటువంటి హక్కు మాకే ఉంది తప్ప ఇతరులు ఎవరికీ ఆ హక్కు లేదు. కాబట్టి జ్యోతిరావు ఫూలే నిర్వహించిన పెళ్లిని మేము జరిపినట్టుగానే భావించి, అంటే మేము జరపకపోయినప్పటికీ కూడా ఆ పెళ్లిని జరిపేటువంటి హక్కు మాకు ఉంది కాబట్టి మేము జరిపినట్టుగానే భావించి ఆ పెళ్లిలో మాకు రావాల్సిన సంభావనలు ఇప్పించవలసిందని చెప్పి అప్పట్లో బ్రాహ్మణ పురోహిత వర్గం కోర్టుకు ఎక్కడం జరిగింది. ఇలాంటి విషయాలు తెలుసుకోవడం వల్ల, అంటే చరిత్రని అధ్యయనం చేయడం వల్ల సంస్కరణల రూపంలో మత విమర్శ వస్తే దాన్ని మనం ఆహ్వానించాలా అక్కర్లేదా అన్న విషయాల మీద మనకి ఒక మంచి అవగాహన ఏర్పడుతుంది. దయచేసి ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ Netflixలో అందుబాటులో ఉన్న Maharaj సినిమాని, ఇంగ్లీష్లోనే టైప్ చేయండి, మహారాజా కాదు Maharaj సినిమాని మిత్రులందరూ చూడడానికి ప్రయత్నం చేస్తారని, అప్పటి పరిస్థితుల్ని అర్థం చేసుకోవడానికి ఆ సినిమాని చూస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.